నమస్తే, welcome to V2 news. నేను పుష్ప. బులెటిన్లో ముందుగా హెడ్లైన్స్. srikalahasthi మహాశివరాత్రి బ్రహ్మోత్సవాలకు సీఎం జగన్ కు ఆహ్వానం. రేణిగుంట ఎయిర్పోర్ట్ లో సీఎం ను కలిసి ఆహ్వానించిన ఎమ్మెల్యే బియ్యపు మధుసూదన్ రెడ్డి. srikalahasthi లో మహాశివరాత్రి ఏర్పాట్ల పనులు ముమ్మరం. సన్నిధి వీధి రహదారి విస్తరణ పరిశీలించిన అధికారులు. srikalahasthi ఆలయంలో నేత్రపర్వంగా స్వామి అమ్మవార్ల కళ్యాణోత్సవం, పెద్ద సంఖ్యలో పాల్గొన్న భక్తులు. srikalahasthi లో ఈటీసీ కేంద్రంలో శానిటేషన్ వర్క్షాప్, సర్పంచ్లు, గ్రామ పంచాయతీ సెక్రటరీలకు బ్యూరో ఆఫ్ ఇండియన్ స్టాండర్డ్స్ పై అవగాహన కార్యక్రమం. కరకంబాడి ఎర్రగుట్ట కొండపై ఆక్రమణలు తొలగించిన రెవెన్యూ సిబ్బంది, కమ్యూనిస్టు నాయకుల హౌస్ అరెస్ట్. srikalahasthi మహాశివరాత్రి బ్రహ్మోత్సవాలకు ముఖ్యమంత్రి వైఎస్ జగన్ కు ఆహ్వానం అందింది. ఈ మేరకు ఎమ్మెల్యే బియ్యపు మధుసూదన్ రెడ్డితో పాటు ఆలయ చైర్మన్, ఈవో, ఇతర సిబ్బంది, అర్చకులు కుప్పం పర్యటనకు వచ్చిన సీఎంను రేణిగుంట విమానాశ్రయంలో కలిశారు. శ్రీకాళహస్తీశ్వర స్వామి ఆలయంలో వచ్చే నెల 3వ తేదీ నుంచి నిర్వహించనున్న మహాశివరాత్రి వార్షిక బ్రహ్మోత్సవాలకు హాజరు కావాలని కోరుతూ రాష్ట్ర ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డికి ఆహ్వాన పత్రిక అందజేశారు. కుప్పం పర్యటన నిమిత్తం రేణిగుంట విమానాశ్రయానికి విచ్చేసిన ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డిని కలిసి బ్రహ్మోత్సవాల ఆహ్వాన పత్రిక అందజేశారు. ఈ కార్యక్రమంలో srikalahasthi శాసనసభ్యులు బియ్యపు మధుసూదన్ రెడ్డి, ధర్మకర్తల మండలి అధ్యక్షులు అంజూరు తానక శ్రీనివాసులు, ఆలయ కార్యనిర్వహణాధికారి ఎస్పీ నాగేశ్వరరావు, ఆలయ సిబ్బంది, అర్చకులు తదితరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా స్వామి అమ్మవార్ల తీర్థ ప్రసాదాలను ముఖ్యమంత్రికి అందజేశారు. srikalahasthi ఆలయం పరిధిలో మహాశివరాత్రి బ్రహ్మోత్సవాలకు సంబంధించి వివిధ పనులను ముమ్మరం చేశారు. సన్నిధి వీధి రోడ్డును విస్తరించి డబల్ రోడ్డుగా వేస్తున్నారు. గాలిగోపురం వద్ద సాంస్కృతిక కార్యక్రమాలు వేదికను ఏర్పాటు చేస్తున్నారు. మహాశివరాత్రి వార్షిక బ్రహ్మోత్సవాలు దగ్గర పడుతున్న కొద్దీ వివిధ పనులను ముమ్మరంగా చేస్తున్నారు. ప్రధానంగా రామసేతు నుంచి సన్నిధి వీధి రామాలయం వరకు డబల్ రోడ్డు విస్తరణ పనులు చురుగ్గా నిర్వహిస్తున్నారు. అలాగే తేరు వీధి నుంచి దిగువ సన్నిధి వీధికి రోడ్డు ఏర్పాట్లు చేస్తున్నారు. ఈ మార్గాలు అందుబాటులోకి వస్తే భక్తులకు, స్థానికులకు ఎంతో సదుపాయంగా దూర్చటి కళా ప్రాంగణాన్ని ఈ ఏడాది మార్పు చేశారు. గాలిగోపురం వద్ద దూర్చటి కళా ప్రాంగణాన్ని ఏర్పాటు చేస్తున్నారు. రేకుల షెడ్డు వేసి కళావేదికను తీర్చిదిద్దే పనులు ముమ్మరంగా చేస్తున్నారు. ఈ పనులను ఇంజనీరింగ్ అధికారులు కిషోర్ పర్యవేక్షిస్తున్నారు. పనులు తుది దశకు చేరుకుంటున్నాయి.
శ్రీకాళహస్తీశ్వర ఆలయంలో మాఘమాసం స్వామి అమ్మవార్ల నిత్య కళ్యాణోత్సవ సేవ నేత్రపర్వంగా నిర్వహించారు. ఆర్జిత సేవ భక్తులు స్వామి వారిపై అత్యంత భక్తి శ్రద్ధలతో కళ్యాణోత్సవ సేవలో పాల్గొని పూజలు జరుపుకున్నారు. శ్రీకాళహస్తీశ్వర ఆలయం మాఘమాసం స్వామి అమ్మవార్ల నిత్య కళ్యాణోత్సవం సేవ భక్తులు అధిక మంది పాల్గొన్నారు. గిరిజా శంకర్ల కళ్యాణోత్సవం చేయిస్తే తమ దాంపత్య జీవితాలు మంగళకరంగా సాగుతాయని, ముత్తైదువుల సౌభాగ్యం కలకాలం ఉంటుందని ఆశిస్తూ కళ్యాణోత్సవ సేవ నిర్వహిస్తారు. ఈ మేరకు srikalahasthi ఆలయంలో నిర్వహించిన మాఘమాసం స్వామి అమ్మవార్ల నిత్య కళ్యాణోత్సవం శాస్త్రోక్తంగా చేపట్టారు. స్వామి అమ్మవార్ల ఉత్సవ మూర్తులను కొలువు తీర్చి కలశ స్థాపన పూజలు జరిపి సాంప్రదాయ పద్ధతిలో కళ్యాణోత్సవ పూజలు జరిపారు. అనంతరం స్వామి అమ్మవార్ల కళ్యాణాన్ని నేత్రపర్వంగా నిర్వహించారు. భక్తులు ఉమాశంకర్ల కళ్యాణాన్ని తిలకించి ఆధ్యాత్మిక ఆనందంతో పరవశిస్తూ భక్తి ప్రపత్తులతో ప్రణమిల్లారు. ఈ కార్యక్రమంలో వేద పండితులు Ardhagiri Swamy, temple superintendent Nagabhushanam Yadav, temple inspector Sudarshan Naidu, ఆలయ అధికారులు పాల్గొన్నారు.
శ్రీకాళహస్తీశ్వర స్వామి ఆలయంలో నిర్వహించే రాహుకేతు సర్పదోష నివారణ పూజల్లో మంగళవారం రష్యాకు చెందిన 15 మంది భక్తులు పాల్గొన్నారు. వీరందరూ ప్రత్యేక రాహుకేతు పూజలు చేసుకున్నారు. రాహుకేతు పూజల అనంతరం వీరు స్వామి అమ్మవార్లను దర్శించుకున్నారు. దర్శనానంతరం గురు దక్షిణామూర్తి సన్నిధిలో వీరికి ఆలయ పండితులు ఆశీర్వచనమిచ్చారు. అదేవిధంగా స్వామి అమ్మవార్ల తీర్థ ప్రసాదాలు అందజేశారు.
இந்த புஷ்பத்தை லெஃப்ட் ஹேண்ட்ல வச்சுட்டு ரைட் ஹேண்ட்ல இந்த மஞ்சமா వేయండి. రెండు సర్పాల పైన కొద్ది కొద్దిగా. మీది ఏ భాష బాబు? మీది ఏ భాష? అవిచారిక దోష బాలా ఉద్యోగ వ్యాపార వ్యవసాయ కొడుకు हाथ में जो पुष्प है दोनों साथ के ऊपर डालिए, उसको छीन के डालिए। ओम नमः शिवाय बोलते डालिए सारे फूल। ఫ్లవర్స్ లిటిల్ లిటిల్ ఫూల్. ఓం నమః శివాయ స్టార్టింగ్ ஓம் நம சிவாய சொல்லி போடணும், புரியுதா? ஓம் நம சிவாய, ஓம் நம சிவாய, ஓம் நம சிவாய, ఓం ఆదిత్యాయ సుపాయ మండల.
srikalahasti లో ఈటీసీ కేంద్రంలో శానిటేషన్ వర్క్ షాప్ నిర్వహించారు. సర్పంచ్లు, గ్రామ పంచాయతీ సెక్రటరీలకు బ్యూరో ఆఫ్ ఇండియన్ స్టాండర్డ్స్ పై అవగాహన కార్యక్రమాన్ని నిర్వహించారు. గ్రామస్థాయి అవసరాలకు నాణ్యత పరికరాలు కొనుగోలు చేయడానికి ప్రత్యేక యాప్ ద్వారా నాణ్యత ప్రమాణాలు తెలుసుకునే అవకాశం లభిస్తుందని ఈటీసీ ప్రిన్సిపల్ నాగపద్మజ అన్నారు. srikalahasti ఈటీసీ కేంద్రంలో tirupati జిల్లా పరిధిలోని సర్పంచ్లు, గ్రామ పంచాయతీ కార్యదర్శులకు శానిటేషన్ వర్క్ షాప్ నిర్వహించారు. ఈ వర్క్ షాప్ ను ఈటీసీ ప్రిన్సిపల్ నాగపద్మజ ప్రారంభించారు. వర్క్ షాప్ లో సర్పంచ్లు, పంచాయతీ సెక్రటరీలకు బ్యూరో ఆఫ్ ఇండియన్ స్టాండర్డ్స్ పై అవగాహన కల్పన చేపట్టారు. ఈటీసీ ప్రిన్సిపల్ నాగపద్మజ మాట్లాడుతూ గ్రామ పంచాయతీలో నాణ్యమైన వస్తువులు కొనుగోలు చేసి వినియోగించుకోవడం ద్వారా ఎంతో ప్రయోజనాలు లభిస్తాయని బ్యూరో ఆఫ్ ఇండియన్ స్టాండర్డ్స్ పై అవగాహన చేసుకోవాలన్నారు. డిపిఆర్సీ కోఆర్డినేటర్ శిరీష మాట్లాడుతూ నాణ్యమైన వస్తువులను కొనుగోలు చేస్తే అవి ఎక్కువ కాలం మన్నికగా ఉండి ప్రజల అవసరాలను తీరుస్తాయని, నాణ్యమైన వస్తువులు కొనుగోలుకు ఈ సదస్సు ఉపయోగపడుతుందన్నారు. Bureau of Indian Standards joint director Ramakant Sagar మాట్లాడుతూ ఏ వస్తువు కొనుగోలు చేసినా దానిని స్టాండర్డ్స్ కు సంబంధించిన పలు చిహ్నాలు ఉన్నాయని, మనం గోల్డ్ ను హాల్ మార్క్ ప్రకారం కొనుగోలు చేస్తామని, ఇలా ప్రతి వస్తువుకు ఇండియన్ స్టాండర్డ్స్ కు సంబంధించిన చిహ్నాలు ఉంటాయని, ప్రత్యేక యాప్ ద్వారా మనం వస్తువు యొక్క నాణ్యత తెలుసుకోవచ్చని, తద్వారా నాణ్యమైన వస్తువుల కొనుగోలు చేయటం సాధ్యమవుతుందని వివరించారు.
కరకంబాడి ఎర్రగుట్ట కొండపై అక్రమ నిర్మాణాలను పోలీసులు, రెవెన్యూ సిబ్బంది తొలగించారు. గత కొద్ది రోజులుగా గుడిసెలు వేసుకుని జీవనం సాగిస్తున్న చవారీ వద్దకు భారీగా చేరుకున్న పోలీసులు అక్కడ వేసిన తాత్కాలిక నిర్మాణాలను తొలగించారు. కరకంబాడి ఎర్రగుట్ట కొండపై అక్రమ నిర్మాణాలను పోలీసులు, రెవెన్యూ సిబ్బంది తొలగించారు. గత కొద్ది రోజులుగా గుడిసెలు వేసుకుని జీవనం సాగిస్తున్న టవారీ వద్దకు భారీగా చేరుకున్న పోలీసులు అక్కడ వేసిన తాత్కాలిక నిర్మాణాలను తొలగించారు. సిపిఎం పార్టీ నాయకులను వారి ఇళ్ల వద్దనే హౌస్ అరెస్ట్ చేశారు. ఇప్పటి ప్రభుత్వం ఇంటి స్థలాల కొరకు పట్టా మంజూరు చేసినా ఎక్కడా స్థలాలను చూపించకపోవడంతో సిపిఎం ప్రోద్బలంతో భారీగా కరకంబాడి ఎర్రగుట్ట కొండపై స్థావరాలను ఏర్పరచుకున్నారు. ప్రభుత్వ భూమిలో అక్రమ కట్టడాల్లో భాగంగా నివాసం ఏర్పరచుకున్న వారిని ఖాళీ చేయించే దిశగా అధికారులు చర్యలు తీసుకుంటున్నారు. గత నెల రోజుల వ్యవధిలో కొంతమంది ఇక్కడ స్థలాన్ని ఆక్రమించాలని ఉద్దేశపూర్వకంగా ప్లాస్టిక్ పట్టలతో ఇళ్లు నిర్మించుకున్నట్లు తెలిపారు. వీరిలో చాలా మంది ప్లాట్లు ఉన్నాయని కావాలని ఆక్రమించే ప్రయత్నం చేశారని తెలిపారు. ఇళ్ల స్థలం లేని వారు ప్రభుత్వం ప్రకారం అప్లై చేసుకుంటే కేటాయిస్తామని తెలిపారు. రేణిగుంటలో పేదల గుడిసెలను తొలగించడం, సిపిఎం నాయకులను అరెస్టు చేయడాన్ని నిరసిస్తూ srikalahasti లో సిపిఎం ఆధ్వర్యంలో నిరసన ధర్నా నిర్వహించారు. పేదలకు వెంటనే ఇంటి స్థలాలు పంపిణీ చేయాలని సిపిఎం నాయకులు డిమాండ్ చేశారు. srikalahasti అంబేద్కర్ విగ్రహం వద్ద సిపిఎం నాయకులు నిరసన ధర్నా చేపట్టారు. రేణిగుంట కరకంబాడిలో పేదలు వేసుకున్న ఇంటి స్థలాల గుడిసెలను తొలగిస్తూ సిపిఎం నాయకులను ఎక్కడికక్కడ గృహ నిర్బంధం చేయటాన్ని నిరసిస్తూ srikalahasti లో సిపిఎం నాయకులు ఆందోళన చేపట్టారు. స్థానిక అంబేద్కర్ విగ్రహం వద్ద సిపిఎం నాయకులు నిరసన ధర్నా చేపట్టి ప్రభుత్వానికి వ్యతిరేకంగా నినాదాలు చేశారు. పేదలకు ఇంటి స్థలాలు ఇవ్వాలంటూ నినాదాలు చేశారు. సిపిఎం నాయకులు గంధం మణి గురవయ్య మాట్లాడుతూ సీఎం జగన్మోహన్ రెడ్డి పేదలకు పెత్తందారులకు యుద్ధం అంటూ పేదలపై పోలీసుల జులుం ఎంతవరకు సమంజసమని ప్రశ్నించారు. గత మూడేళ్లుగా పేదలకు ఇంటి స్థలాలు ఇవ్వకుండా పెత్తందారుల భూ కబ్జాలకు సహకరిస్తున్నారని ధ్వజమెత్తారు. ఇప్పటికైనా సీఎం, ఎమ్మెల్యే స్పందించి పేదలకు ఇచ్చిన ఇంటి స్థలాలు ఎక్కడో చూపించాలని, లేకుంటే పేదలు గుడిసెలు వేసుకున్న చోటే ఇంటి స్థలాలు ఇవ్వాలని డిమాండ్ చేశారు.
రాష్ట్ర ముఖ్యమంత్రి గౌరవనీయులు జగన్మోహన్ రెడ్డి లేస్తే పెత్తందారులకి పేదల మధ్య ఈరోజు యుద్ధం జరుగుతుందని చెప్పి పదే పదే ఏ సభలైనా మాట్లాడుతూ ఉంటారు. మేము జగన్మోహన్ రెడ్డిని ఒకటే అడుగుతున్నా, ఈరోజు కరకంబాడులో వేసుకున్న గుడిసెలందరూ పెత్తందారుల పేదల?
మరి ఎవరి మధ్య ఈరోజు యుద్ధం జరుగుతూ ఉంది. కాబట్టి రాష్ట్ర ముఖ్యమంత్రి ఆలోచించాలి. అదేవిధంగా స్థానికంగా రాజీవ్ నగర్లో వేలాది ఫ్లాట్లు అక్రమానికి గురైనాయి. కానీ అక్కడ పోలీసులు కానీ రెవెన్యూ వాళ్ళు కానీ నిద్రపోతున్నారు, పట్టించుకోవాలి కనీసం. ఈరోజు సెంటు భూమి లేని పేదలు గుడిసెలు వేసుకుంటే పోలీసులు రాత్రి రాత్రి అరెస్ట్ చేయడం, రెవెన్యూ డిపార్ట్మెంట్ జోక్యం చేసుకోవడం, మరి ఇది పెత్తందారుల పెత్తానమా లేదంటే పేదల మంది పెత్తానం అనేది ఈ రాష్ట్ర ప్రభుత్వం కానీ స్థానిక ఉన్నటువంటి అదేవిధంగా రెవెన్యూ అధికారులు కానీ చెప్పాలని ఈ సందర్భంగా నేను డిమాండ్ చేస్తా ఉన్నాను.
దళితుల భూ సమస్యలను పరిష్కరించాలని సిపిఐ జిల్లా కార్యదర్శి పి మురళి డిమాండ్ చేశారు. srikalahasti రూరల్ మండలం భగత్ సింగ్ కాలనీ, అమ్మపాళెం, తొండమనాడు భూ సమస్యలను పరిష్కరించాలని కోరారు. దళితులు భూ సమస్యలను పరిష్కరించాలని సిపిఐ జిల్లా కార్యదర్శి పి మురళి డిమాండ్ చేశారు. srikalahasti రూరల్ మండలం భగత్ సింగ్ కాలనీ, అమ్మపాళెం, తొండమనాడు భూ సమస్యలను పరిష్కరించాలని కోరారు. స్వాతంత్రం వచ్చి 75 సంవత్సరాలు కాబడుతున్నా దళితుల సమస్యల పరిష్కారం కాలేదని మండిపడ్డారు. రామాపురం రెవెన్యూలో తొండమనాడు, అమ్మపాళెం, భగత్ సింగ్ కాలనీ దళితులకు 1991 సంవత్సరంలో నిరుపేద దళితులకు సాగు భూమి పట్టాలు మంజూరు చేశారన్నారు. రైతులు వంశధార పంటలు పెట్టుకుని జీవనం గడుపుతున్నారని గుర్తు చేశారు. ఆ భూములు ప్రభుత్వ రికార్డులలో 1Bలు రాక నానా ఇబ్బందులకు గురవుతున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. సాగు చేస్తున్న భూమిలోకి వెళ్లే దారిని సురేష్ అనే భూస్వామి ఆక్రమించి కంచె వేయటం కాకుండా మామిడి చెట్టు పెట్టుటకు గుంతలు తీయటం జరిగిందన్నారు. అతనిపై ప్రభుత్వ అధికారులు భూ చర్యలు తీసుకోవాలన్నారు. భగత్ సింగ్ కాలనీలలో తాగటానికి నీళ్లు లేక 2 కిలోమీటర్లు వెళితే గానీ గుక్కెడు మంచినీళ్లు దొరకటం లేదన్నారు. ఎస్సీ ఎస్టీ సప్లాన్ నిధుల నుండి వారికి తాగునీరు మంజూరు చేయాలని డిమాండ్ చేశారు. పై గ్రామాల సమస్యలపై మార్చి 4వ తేదీ srikalahasti ఆర్డీఓ కార్యాలయం వద్ద జరిగే ధర్నాను జయప్రదం చేయాలని తెలిపడం జరిగింది. ఈ కార్యక్రమంలో సిపిఐ ఏరియా కార్యదర్శి జనమాల గురవయ్య, వ్యవసాయ కార్మిక సంఘం జిల్లా అధ్యక్షులు జై తులసిరాజన్, మించల శివకుమార్, ఏఐటియుసి కార్యదర్శి వైఎస్ మణి శ్రీధర్, ఆంధ్రప్రదేశ్ ప్రజానాట్య మండలి కార్యదర్శి పి గురవయ్య, మణి పెంచలయ్య, వినాయక, రేవతి, పాపమ్మ పాల్గొన్నారు. srikalahasti ఎన్టీఆర్ నగర్లో వికసిత్ భారత్ సంకల్పయాత్ర కార్యక్రమం నిర్వహించారు. బీజేపీ నేతలతో పాటు అధికారులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. కేంద్ర పథకాలపై స్థానికులకు అవగాహన కల్పించారు. srikalahasti లో బీజేపీ నేత కోలా ఆనంద్ కుమార్ నేతృత్వంలో కోలాహలంగా వికసిత్ భారత్ సంకల్పయాత్ర srikalahasti లో జరిగింది. పట్టణంలోని ఎన్టీఆర్ నగర్ స్థానిక తెలుగుగంగ దగ్గర గల జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల ఆవరణలో వివిధ శాఖల అధికారులు కేంద్ర సంక్షేమ పథకాలు పొందుతున్న లబ్ధిదారులతో వికసిత్ భారత్ సంకల్పయాత్ర సభను ఘనంగా మున్సిపాలిటీ అధికారులు నిర్వహించారు. కేంద్ర ప్రభుత్వ సంక్షేమ పథకాలు ప్రజల్లోకి తీసుకుని వెళ్లటానికి వాడవాడలా వికసిత్ భారత్ సంకల్పయాత్ర సభలు జరుగుతున్నాయి. దాని వలన భారతదేశం 2047 సంవత్సరం నాటికి ప్రపంచంలో అగ్రగామిగా ఏర్పాటు చేయాలని నరేంద్ర మోడీ సంకల్పమే వికసిత్ భారత్ యాత్రని ఈ సందర్భంగా కోలా ఆనంద్ కుమార్ తెలిపారు. ప్రజల వికాసమే దేశ అభివృద్ధి అనే లక్ష్యంతో ప్రధానమంత్రి నరేంద్ర మోడీ సంకల్ప కృషితో వికసిత్ భారత్ సంకల్ప యాత్ర కార్యక్రమాలను srikalahasti నియోజకవర్గ పరిధిలో వాడవాడలా నిర్వహించడం జరుగుతుందన్నారు. నరేంద్ర మోడీ నిరుపేద కుటుంబంలో జన్మించి చిన్నతనంలో అనేక రకాలైన కష్టాలు అనుభవించారని అన్నారు. అందుకే అట్టడుగు వర్గాల ప్రజల అభివృద్ధి మరియు పేద ప్రజల సంక్షేమం కోసం అనేక రకాలైన సంక్షేమ పథకాలను ప్రవేశపెట్టారని అన్నారు. వాటిలో జన్ ధన్ పథకం, ఆయుష్మాన్ భారత్ పథకం, పిఎం కిసాన్ పథకాలు, మహిళల పొదుపు పథకాలు, ఉజ్వల గ్యాస్, ఉచిత కనెక్షన్లు, పనికి ఆహార పథకం, ఇంకా ఎన్నో పథకాలను ప్రవేశపెట్టి వాటి అమలుకు చక్కటి బాటలు వేస్తూ అమల్లోకి వచ్చిందని ప్రజలకు అవగాహన కల్పించడానికే వికసిత్ భారత్ సంకల్ప యాత్ర అని తెలిపారు. ఇంతటి కృషి చేస్తున్న ప్రధానమంత్రికి ధన్యవాదాలు తెలియజేస్తూ లబ్ధిదారుల చేత ప్రతిజ్ఞ చేయించారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర కార్యదర్శి, నియోజకవర్గ కన్వీనర్ కోలా ఆనంద్ కుమార్, జిల్లా secretary, assembly co convener Melagaram Subrahmanyam Reddy, పట్టణ అధ్యక్షులు గరికపాటి రమేష్ బాబు, సీనియర్ నేతలు జీవి అమర్నాథ్, డిపార్ట్మెంట్ల అధికారులు, పెద్ద సంఖ్యలో లబ్ధిదారులు పాల్గొన్నారు. తిరుమల శ్రీవారిని దివంగత తమిళనాడు ముఖ్యమంత్రి జయలలిత స్నేహితురాలు శశికళ దర్శించుకున్నారు. ఉదయం శ్రీవారికి నిర్వహించే అర్చన సేవలో పాల్గొని మొక్కులు చెల్లించుకున్నారు. దర్శనానంతరం రంగనాయకుల మండపంలో వేద పండితులు వేద ఆశీర్వచనం అందించగా ఆలయ అధికారులు శ్రీవారి తీర్థ ప్రసాదాలు అందజేశారు.
బిట్టి నాకు మళ్ళా బిట్టి అది ఆశీర్వచనం ఉందా?
వీటైన్లో ఆశీర్వచనం ఉందా?
చంద్రగిరి నియోజకవర్గ పరిధిలో ఉమ్మడి శెట్టిపల్లి tirupati రూరల్ మండలంలో నిరుపేదల సొంతింటి కల సాకారమే మా లక్ష్యమని తుడా చైర్మన్ చెవిరెడ్డి మోహిత్ రెడ్డి పేర్కొన్నారు. ఏర్పేడు మండలం చిండేపల్లి జగనన్న కాలనీ లేఅవుట్ సమస్యకు శాశ్వత పరిష్కారం చూపారు. ఆదివారం చిందేపల్లి జగనన్న కాలనీలో లబ్ధిదారులతో బహిరంగ సమావేశం నిర్వహించారు.
చంద్రగిరి నియోజకవర్గ పరిధిలో ఉమ్మడి శెట్టిపల్లి, tirupati రూరల్ మండలంలో నిరుపేదల సొంతింటి కల సాకారమే మా లక్ష్యమని తుడా చైర్మన్ చెవిరెడ్డి మోహిత్ రెడ్డి పేర్కొన్నారు. ఏర్పేడు మండలం చిండేపల్లి జగనన్న కాలనీలో లేఅవుట్ సమస్యకు శాశ్వత పరిష్కారం చూపారు. ఆదివారం చిందేపల్లి జగనన్న కాలనీలో లబ్ధిదారులతో బహిరంగ సమావేశం నిర్వహించారు. లేఅవుట్లలో ప్లాట్లు ఏర్పాటు చేసి లబ్ధిదారులకు కేటాయించారు. ఇక తమ సొంతింటి కల కలగానే నిలిచిపోతుందనుకున్న లబ్ధిదారులు మొహంలో ఆనందం వెల్లివిరిసింది. ఇది కల నిజమా అన్న భ్రమలో ఉండిపోయారు. కేటాయించిన స్థలాలు చూసి మురిసిపోయారు. లబ్ధిదారుల ఆనందోత్సాహానికి అవధులు లేకుండా పోయాయి. ఈ సందర్భంగా చెవిరెడ్డి మోహిత్ రెడ్డి మాట్లాడుతూ సీఎం జగనన్న నవరత్నాల అమల్లో భాగంగా నిరుపేదలకు ఇళ్ల పట్టాలు మంజూరు చేశారు. 2021 మార్చి నెలలో ఏర్పేడు మండలం చిందేపల్లిలో జగనన్న లేఅవుట్లో ఇళ్ల స్థలాలు కేటాయిస్తూ పట్టాలు జారీ చేశారన్నారు. అయితే అధికారుల అలసత్వంతో పరిహారం విషయంలో రైతులు కోర్టును ఆశ్రయించారు. దీంతో ఇళ్ల స్థలాల కేటాయింపులో జాప్యం నెలకొందన్నారు. ఇక్కడ ఇళ్లు కేటాయింపు జరిగిన వారిలో ఎక్కువగా ఉమ్మడి శెట్టిపల్లి పంచాయతీ, tirupati రూరల్ మండలంలో దాదాపు 4000 మంది ఉన్నారని అన్నారు. న్యాయస్థానంలో తీర్పు వెలువడినా సమస్య పరిష్కారానికి నోచుకోలేదు. ప్రజలు ఆందోళన చెందుతున్న క్రమంలో ఎమ్మెల్యే చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి చొరవతో తుడా చైర్మన్ గా లేఅవుట్ చదును, ప్లాట్ల ఏర్పాటుకు 1 కోటి నిధులు వెచ్చించినట్లు తెలిపారు. పంటలు నష్టపోయిన రైతులకు 15 లక్షల వరకు సొంత నిధులను పరిహారం అందించి లేఅవుట్ చదునుకు కృషి చేశామన్నారు. నిరుపేద ఇళ్ల స్థలాల కేటాయింపుకు సహకరించిన ప్రతి ఒక్కరికి ఈ సందర్భంగా కృతజ్ఞతలు తెలియజేశారు. ఎర్రవారిపాళెం మండలం కమలయ్య గారి పంచాయతీ యనమలవారిపల్లెకు చెందిన 50 వైసీపీ కుటుంబాలు chittoor జిల్లా టీడీపీ పార్లమెంట్ అధ్యక్షుడు చంద్రగిరి నియోజకవర్గ ఎమ్మెల్యే అభ్యర్థి పులివర్తి నాని ఆధ్వర్యంలో టీడీపీలో చేరారు. ఆయన వారికి కండువాలు కప్పి సాదరంగా పార్టీలోకి ఆహ్వానించారు. పులివర్తి నాని గెలుపుకు కృషి చేస్తామని కొత్తగా పార్టీలో చేరిన వారు భరోసా ఇచ్చారు. ఎర్రవారిపాళెం మండలం కమలయ్య గారి పంచాయతీ యనమలవారిపల్లెకు చెందిన 50 వైసీపీ కుటుంబాలు chittoor జిల్లా తెలుగుదేశం పార్టీ పార్లమెంటు అధ్యక్షుడు చంద్రగిరి నియోజకవర్గ ఎమ్మెల్యే అభ్యర్థి పులివర్తి నాని ఆధ్వర్యంలో తెలుగుదేశం పార్టీ తీర్థం పుచ్చుకున్నారు. ఆయన వారికి కండువాలు కప్పి సాదరంగా పార్టీలోకి ఆహ్వానించారు. పులివర్తి నాని గెలుపుకు కృషి చేస్తామని కొత్తగా పార్టీలో చేరిన వారు భరోసా ఇచ్చారు. ఓటమి చెందినా వెనకడుగు వేయక నిత్యం ప్రజా సమస్యలపై పోరాడుతున్న పులివర్తి నానితోనే నియోజకవర్గ అభివృద్ధి సాధ్యమవుతుందని ఆశాభావం వ్యక్తం చేశారు. ఎవరు ఎన్ని కుతంత్రాలు పన్నినా ఈసారి పులివర్తి నాని గెలుపును అడ్డుకోలేరని అన్నారు. ఆయన గెలుపు కోసం చివరి క్షణం వరకు పోరాడుతూనే ఉంటామని స్పష్టం చేశారు.
సుమారు 5 శతాబ్దాల తర్వాత అయోధ్యలో రామాలయం రూపుదిద్దుకుంది. దీంతో పెద్ద ఎత్తున భక్తులు అయోధ్య రామయ్యను దర్శించుకోవటానికి క్యూ కడుతున్నారు. దీంతో అయోధ్య ఆలయ పరిసర ప్రాంతాల్లో భక్తుల రద్దీ ఊహించిన దానికన్నా ఎక్కువగా మారుతోంది. దీంతో రద్దీ నియంత్రణపై తిరుమల tirupati దేవస్థానం అవలంబిస్తున్న విధానాన్ని అయోధ్య ఆలయ అధికారులు ఇదివరకే పరిశీలించారు. తాజాగా తిరుమల తరహాలో క్యూ లైన్ విధానాలను అయోధ్యలో అమలుపరచడానికి ఏర్పాట్లు చేస్తున్నారు. అయోధ్యలో బాలరాముడి ప్రాణ ప్రతిష్ఠ కార్యక్రమం అంగరంగ వైభవంగా పూర్తయింది. దీంతో అయోధ్య రామయ్యను దర్శించుకోవటానికి దేశంలో వివిధ ప్రాంతాల నుంచి పెద్ద ఎత్తున భక్తులు అయోధ్యకు క్యూ కడుతున్నారు. ఇక విదేశాల నుంచి కూడా అయోధ్యకు వచ్చే భక్తుల సంఖ్య రోజు రోజుకు పెరుగుతోంది. రద్దీ ఎక్కువగా ఉండటంతో రామజన్మభూమి తీర్థక్షేత్రం ట్రస్ట్ భక్తుల రద్దీ నియంత్రణపై ప్రత్యేక దృష్టి పెడుతోంది. దీంతో దేశంలో అత్యధిక రద్దీ కలిగిన దేవాలయాల విధి విధానాలపై అధ్యయనం చేయాలని రామ జన్మభూమి తీర్థ క్షేత్ర ట్రస్ట్ నిర్ణయించింది. దీనిలో భాగంగానే టీటీడీ అవలంబిస్తున్న రద్దీ నియంత్రణ విధానాలను పరిశీలించాలని అయోధ్య అధికారులు నిర్ణయించారు. దైవ దర్శనం కోసం క్యూ కాంప్లెక్స్ లో గంటల తరబడి నిల్చున్న భక్తులకు ఎలాంటి ఇబ్బందులు కలగకుండా చూసుకోవటంలో టీటీడీకి మంచి పేరుంది. ప్రపంచంలోనే ఎక్కువ మంది భక్తులు వచ్చే ఆలయంగా, అత్యధిక ధనిక దేవాలయంగా పేరుంది. దీంతో టీటీడీ అవలంబిస్తున్న రద్దీ నిర్వహణ పద్ధతుల అధ్యయనం కోసం త్వరలోనే అయోధ్య నుంచి ఓ బృందం తిరుమలకు వెళ్లాలని నిర్ణయించింది. అయోధ్య రామ మందిర ప్రారంభోత్సవం సందర్భంగా అయోధ్య ట్రస్ట్ అధికారులు టీటీడీ చైర్మన్ భూమన కరుణాకర్ రెడ్డితో చర్చించారు. ఉత్తమ విధానాలను అధ్యయనం చేయడానికి tirupati కి ఆహ్వానించారు. ముఖ్యంగా దర్శన క్యూ లైన్లు, వసతి కేంద్రాలు, లడ్డూ కౌంటర్లు, టోకెన్ సెంటర్లు, అన్నప్రసాద కాంప్లెక్స్ వంటి ప్రాంతాల్లో రద్దీ పెరుగుతూ ఉండటంతో టీటీడీ ప్రత్యేక చర్యలు చేపట్టింది. రద్దీ నిర్వహణ విధానం ద్వారా పరిస్థితిని ఎప్పటికప్పుడు చక్కబెడుతోంది. మహారాష్ట్రలోని షిరిడి సంస్థాన్, జమ్మూలోని మాతా వైష్ణోదేవి పుణ్యక్షేత్ర ట్రస్ట్ ఇప్పటికే తిరుమలను సందర్శించింది. ఇక్కడ అవలంబిస్తున్న విధానాలను అక్కడ అమలుపరుస్తున్నారు. ఈ నేపథ్యంలోనే అయోధ్య అధికారులకు కూడా టీటీడీ పూర్తి సహకారం అందించేందుకు సిద్ధంగా ఉన్నట్లు ఇదివరకే టీటీడీ ప్రకటించింది. ఈ నేపథ్యంలోనే తిరుమలలో అవలంబిస్తున్న రద్దీ నియంత్రణ క్యూ లైన్ విధానాలను అయోధ్యలో అమలుపరచాలని అక్కడి అధికారులు నిర్ణయించారు. తిరుమల దివ్యక్షేత్రంలో భక్తుల రద్దీ కొనసాగుతోంది. దేశంలోని వివిధ ప్రాంతాల నుంచి శ్రీవారి దర్శనానికి తిరుమలకు భక్తులు వస్తున్నారు. దీంతో స్వామివారి సర్వదర్శనానికి 16 గంటల సమయం పడుతోంది. గత 24 గంటల్లో స్వామివారిని 76,877 మంది భక్తులు దర్శించుకున్నారు. తిరుమల శ్రీవారి ఆలయంలో భక్తుల రద్దీ కొనసాగుతోంది. నిన్న తిరుమల శ్రీవారిని 76,877 మంది భక్తులు దర్శించుకున్నారు. నిన్న తిరుమల దివ్యక్షేత్రానికి వచ్చిన భక్తులలో 23,656 మంది భక్తులు తలనీలాలు సమర్పించారు. నిన్న శ్రీవారి హుండీ ఆదాయం 4.56 కోట్లు. గత నెలలో 300 రూపాయలు శీఘ్ర దర్శనం టికెట్లు బుక్ చేసుకున్న భక్తులకు ఈ మాసంలో దర్శనాలు కొనసాగుతున్నాయి. ఇక సర్వదర్శనం భక్తులకు టోకెన్లు ఇచ్చే విధానాన్ని తిరిగి టీటీడీ పునఃప్రారంభించింది.
దీంతో టైం స్లాట్ లో నిర్దేశించిన టోకెన్ల ప్రకారం దర్శనాలు చేసుకుంటున్నారు సర్వదర్శనం భక్తులు. ఇక టైం స్లాట్ లో సర్వదర్శనం టోకెన్ దొరకని భక్తులు కూడా నేరుగా వైకుంఠం 2 నుంచి దర్శనాలకు అనుమతి ఇస్తున్నారు టీటీడీ అధికారులు. ప్రస్తుతం అన్ని కంపార్ట్మెంట్లు నిండిపోయి ఎంబసీ వరకు క్యూ లైన్ ఉంటుంది. దీంతో శ్రీవారి సర్వదర్శనానికి 8 గంటల సమయం పడుతోంది. ఇక 300 రూపాయల శీఘ్ర దర్శనం టికెట్లు కలిగిన భక్తులకు 6 గంటల సమయం పడుతున్నట్లు సమాచారం. బులెటిన్ ముగించే ముందు హెడ్లైన్స్ మరోసారి. srikalahasti మహాశివరాత్రి బ్రహ్మోత్సవాలకు సీఎం జగన్ కు ఆహ్వానం. రేణిగుంట ఎయిర్పోర్ట్ లో సీఎం ను కలిసి ఆహ్వానించిన ఎమ్మెల్యే బియ్యపు మధుసూదన్ రెడ్డి. srikalahasti లో మహాశివరాత్రి ఏర్పాట్ల పనులు ముమ్మరం. సన్నిధి వీధి రహదారి విస్తరణ పరిశీలించిన అధికారులు. srikalahasti ఆలయంలో నేత్రపర్వంగా స్వామి అమ్మవార్ల కళ్యాణోత్సవం, పెద్ద సంఖ్యలో పాల్గొన్న భక్తులు. srikalahasti లో ఈటీసీ కేంద్రంలో శానిటేషన్ వర్క్షాప్, సర్పంచ్లు, గ్రామ పంచాయతీ సెక్రటరీలకు బ్యూరో ఆఫ్ ఇండియన్ స్టాండర్డ్స్ పై అవగాహన కార్యక్రమం. కరకంబాడి ఎర్రగుట్ట కొండపై ఆక్రమణలు తొలగించిన రెవెన్యూ సిబ్బంది, కమ్యూనిస్టు నాయకుల హౌస్ అరెస్ట్. ఇవి బులెటిన్ విశేషాలు. మరో బులెటిన్లో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్తే.